నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
పోలీసు అమరవీరుల దినోత్సవంలో భాగంగా, అంటే వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని మన జడ్చర్ల టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన రెడ్ క్రాస్ తరఫున అందరూ, వాళ్ళ సిబ్బంది అందరూ, మన జడ్చర్ల జై జడ్చర్ల Lions Club and Red Cross వాళ్ళందరూ ఈరోజు ఏర్పాటు చేసినందుకు వారు కూడా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రక్తదానం అనేది మహాదానం. ఎవరికైనా మన అత్యవసరంగా రక్తము ఉపయోగపడ్డప్పుడు మనకి ఇది ఉపయోగపడుతుంది. అంటే ఎవరికైనా అవసరమైనప్పుడు ఇది ఉపయోగపడుతుంది. అందుకే అందరూ ప్రతి ఒక్కరూ స్వయంగా వచ్చి రక్తాన్ని దానం చేయాల్సిందిగా కోరుకున్నాం కోరుతున్నాము మా పోలీస్ తరఫున. దానివల్ల ఎమర్జెన్సీగా రక్తం అవసరం వచ్చే వాళ్ళకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరికీ వాలంటరీగా రక్తం ఇస్తే ఎలాంటి సమస్య లేదు. మనము బ్లడ్ అంతా అందరికి, కొంతమందికి అపోహ ఉంటుంది, మన రక్తం పోతుంది, మళ్ళీ రక్తం తొందర రాదని. అట్లేం లేదు. మళ్ళీ ఒక గంటల్లో, టూ రెండు గంటల్లో మనం రికవరీ అవుతాం. మళ్ళీ బ్లడ్ అనేది మనకి ఎంత ఉండాలో అంతే వస్తుంది. కాబట్టి అందరూ రక్తదానం చేసి అత్యవసర సేవలకు ఉపయోగపడాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ఇక బ్లూ క్రాస్ కూడా దాటలే కానీ అప్పుడే బాలనగర్ దాటినా అని చెప్తే ఎట్లా చేసి చెప్పు. సరే సరే, రేపు మనకి తెప్పిస్తున్నాము లోకల్ ఐదు నిమిషాలు. రేపు మార్నింగ్ ఉందిలే మళ్ళా. నీకు ఎంత చూడు, నువ్వు ఎంత నువ్వు ఇస్తావు కదా, నేను చెప్తాను.
Eighty eight eighty nine rupees.
పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ టెన్ డేస్ జరిగే క్యాంపులో భాగంగా ఈరోజు జడ్చర్ల పోలీస్ స్టేషన్లో అడగంగానే పెద్ద సిఐ కమలాకర్ గారు క్యాంప్ పెట్టించడం చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య అతిథిగా వచ్చి డిఎస్పీ వెంకటేశ్వర సార్ ఇప్పుడే ఇనాగ్రేషన్ చేశారు. మెయిన్గా మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో మనకు టోటల్గా నూట డెబ్బై మూడు మంది తలసీమా పిల్లలు ఉన్నారని చెప్పడానికి చాలా బాధగా ఉంది. అలాంటి పిల్లలకి ఎవ్రీ ట్వంటీ డేస్ ఒకసారి బ్రతికినంత కాలం బ్లడ్ ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి పిల్లల్ని ఇప్పటి వరకు కూడా ఎవరు చనిపోకుండా చూసుకునే బాధ్యతను government hospital and red cross తీసుకొని మన జిల్లాలో ఇప్పటి వరకు ఏ డెత్ లేకుండా చూసుకున్నాము. వాళ్లకు తలసీమా పిల్లలకు ఆరోగ్యశ్రీలో కలపటం కూడా జరిగింది. అలాంటి పిల్లలకు పదివేల రూపాయల మందులు కానీ బ్లడ్ కూడా వాళ్ళకు వచ్చిన పేషెంట్ ఎంబడి వచ్చిన వాళ్ళకు ఫుడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడము, అక్కడ మందులు మన రెడ్ క్రాస్ నుంచి బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వారు కాకుండా మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా తిమ్మాపూర్ నుంచి అలంపూర్ వరకు నూట అరవై ఎనిమిది కిలోమీటర్ రహదారి ఉంది. అందులో మేజర్గా డైలీ ఒక ఆరు నుంచి పది యాక్సిడెంట్స్ కూడా జరుగుతుంటాయి. అలా యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అందరికీ ఒక దాంట్లో ఒక పది మంది కన్నా బ్లడ్ అవసరం పడుతుంది. అలాంటి వారికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈరోజు వరకు చూసుకున్నామని చెప్తున్నాను. దానికి తోడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు దాదాపు మంత్లీ ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ డెలివరీస్ కావడం జరుగుతుంది. ఆ దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి సిజరింగ్ చేసి చేస్తే సిజరింగ్ అవసరం పడుతుంది కాబట్టి వారికి కూడా బ్లడ్ అవసరము. అట్లాంటి వాళ్ళకు కూడా నాలుగు వందల యాభై మందికి మంత్లీ వాళ్ళకి కానీ తలసీమియా పిల్లలకు కూడా ఈ రోజు వరకు ఏమి ఇబ్బంది లేకుండా చూసుకున్నందుకు హాస్పిటల్ కానీ రెడ్ క్రాస్ పనిచేస్తామని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అడగగానే లయన్స్ క్లబ్ నుంచి ప్రెసిడెంట్ దువ్వ గారు కానీ, రామరెడ్డి సెక్రటరీ గారు, మా రామరెడ్డి గారు మాకు కమిటీ నెంబర్ కూడా ఉన్నారు ఇక్కడ రెడ్ క్రాస్కి ఆయన ఇన్ఛార్జ్ ఇక్కడ. అందరి కోఆపరేషన్ తోటి ఈరోజు క్యాంప్ చేసడం చాలా సంతోషంగా ఉంది. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.